Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సమ్మర్ అంటేనే గుర్తొచ్చేది మాకు మామిడికాయ అనమాట. మామిడికాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరికీ ఇష్టమే. ఆ మామిడికాయతో ఈరోజు అయితే మేము ఒక స్పెషల్గా డిష్ ప్రిపేర్ చేసుకుందాము. మామిడికాయ రైస్ చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చూసారంటే అస్సలు వదలరనమాట. దీనికోసం ముందుగా ఒక వన్ అవర్ ముందు రైస్ అయితే నానబెట్టేసుకోండి. నానబెట్టేసుకున్నాక ఒక కుక్కర్ తీసేసుకొని ఇందులో ఇప్పుడు రైస్ నానబెట్టేసుకున్న రైస్ అలాగే కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకోండి. అలాగే కుక్కర్లో కాబట్టి సో ఇక్కడ నేను టూ కప్స్ రైస్ తీసేసుకున్నాను. టూ కప్స్ రైస్కి ఇక్కడ ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోండి. ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు కూడా పెట్టేసుకోండి. దానికోసం ముందుగా ఇక్కడ నేనైతే పచ్చి కొబ్బరి తురుము ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము అలాగే ఇలా తీసుకున్నాను. ఇప్పుడు అలాగే ఇక్కడ నేనైతే ఒక మామిడికాయ తీసుకున్నాను. ఒక మామిడికాయ ఇలా తురుముకొని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇలా కొన్ని పల్లీలు ఇవన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చి కొబ్బరి తురుము, మామిడికాయ తురుము, పల్లీలు ఇవన్నీ కూడా ముందుగానే రెడీ చేసుకోవాలి. రెండు మూడు విజిల్స్ వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ ఓపెన్ చేసేయండి. ఇప్పుడు చూసారు కదా, అన్నం అయితే చాలా పొడి పొడిగా ఉంది కాబట్టి ఇలా కింద నుంచి ఒకసారి బాగా కలుపుకోండి. మనం ముందుగానే రైస్లో పసుపు వేస్తే రైస్ అంతా కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఈ అన్నం అంతా కూడా కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని ఇది కొంచెం హీట్ అయిపోయాక ఇప్పుడు ఇందులో ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇలా చేసిస్తే రైస్ చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. అలాగే మనం చాలా ఈజీగా సింపుల్గా చాలా మంచి టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా కొన్ని పల్లీలు తీసేసుకొని ఇవి మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇవి చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఈ ఆయిల్లోనే చక్కగా ఫ్రై చేసుకోండి. నార్మల్గా మామిడికాయ అన్నం అనేసరికి అందరూ మామిడికాయ ఒక్కటే వేస్తారు. ఇలా పచ్చి కొబ్బరి తురుము కూడా వేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక ఇక్కడ ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు తీసేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇక్కడైతే కొన్ని పచ్చిశనగపప్పు తీసుకొని ఇవి కూడా లైట్గా ఫ్రై చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట.
చూసారు కదా, ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోనే కొన్ని జీలకర్ర అలాగే కొన్ని సాసులు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయాక ఇక్కడ నేనైతే పచ్చిమిరపకాయలు తీసేసుకొని పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఇలా బారు ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై చేసుకోండి. అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయాక ఇందులో మనం మామిడికాయ తురుమంతా తీసుకొని ఇందులో లైట్గా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా చేసుకోవద్దు, ఎందుకంటే మనకు చేదు వచ్చేస్తుంది అన్నమాట. జస్ట్ లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం ఇందులో పచ్చి కొబ్బరి తురుము కూడా తీసుకొని ఇందులో ఒకసారి బాగా కలిపి మిక్స్ చేసేసుకోండి. పచ్చి కొబ్బరి తురుము వేయంగానే మనకు మాడిపోతుందన్నమాట. అందుకే స్టవ్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోండి. జస్ట్ ఇదంతా కూడా ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేస్తే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇందాకలా మనం రైస్లో కొద్దిగా సాల్టే యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఇందులో ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోయినట్లయితే ఇందులో సాల్ట్ వేసుకోవద్దు. ఒకవేళ కొంచెం చప్పగా ఉన్నట్లయితే ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ వేసేసుకున్నాక ఇప్పుడు మనం పొడి పొడిగా చేసుకున్న రైస్ అంతా ఉంది కదా, ఆ రైస్ అంతా కూడా కంప్లీట్గా చల్లారిపోయాకే ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇదంతా కూడా మనం ఇలా చల్లారిపోయాక గరిటెతో కాకుండా చేత్తోనే బాగా స్మాష్గా చేసేసుకోండి. ఇదంతా కూడా మిక్స్ చేసుకోండి, అప్పుడే మనకు చాలా బాగుంటుంది. మనం ఎండుమిరపకాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఆ స్పైసీ అంతా కూడా ఈ రైస్లో దిగుతుంది కాబట్టి కారం కారంగా అలాగే తీయగా పుల్లగా చాలా బాగుంటుంది రైస్ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.